ప్రత్యేకంగా దశరథరామిరెడ్డి గారికి ధన్యవాదాలు చెప్పాలి. ఆయన నాలాంటి వాళ్ళకి, ఇతరులందరికీ కూడా స్ఫూర్తిదాయకం ఆయన చేసే పోరాటం. ఇక ఈ 3 రోజుల్లో తెలుసుకుంది ముఖ్యమైన, నేను గమనించిన 2-3 ముఖ్యమైన అంశాలు చెప్తాను. మొదటిది, ప్రభుత్వాలు వాళ్ళ ఫోకస్, వాళ్ళ దృష్టి అంతా కూడా ఈరోజు పెద్ద ప్రాజెక్టులు చేసి దాని మీద వచ్చే ఆదాయం మీదే దృష్టి పెడుతున్నారు. కానీ ఇప్పుడు ఉన్న ప్రాజెక్టులకు అందించాల్సిన నీరు, ఎస్పెషల్లీ లాస్ట్ మైల్ కనెక్టివిటీ, చివరిలో పంట కాలువలు కానీ ఆ ఫీడర్ ఛానల్స్ కానీ వాటి మీద దృష్టి పెట్టట్లేదు. దాని మూలంగా లక్షల ఎకరాలు కొద్దిపాటి పెట్టుబడితో లక్షల ఎకరాలకి నీళ్లు పారే అవకాశం ఉంది, అది జరగట్లేదు. వాటికి మంచి ఉదాహరణలు వెలుగొండ ప్రాజెక్ట్ ఒకటి, దాదాపు 40-50 టీఎంసీల రిజర్వారు, 4-5 లక్షల ఎకరాలకు నీరు వచ్చే అవకాశం ఉంది. 25 సంవత్సరాలుగా అది పెండింగ్లో ఉంది. ఇవాళ అయిపోతుంది, రేపు అయిపోతుంది అంటున్నారు, కానీ వెళ్ళాం కానీ నాకైతే ఇంకో 2 సంవత్సరాలు కూడా అయిపోతుందన్న నమ్మకం కలగలేదు. టనల్స్ అయినా కూడా మిగిలిన పనులు చాలా చాలా పనులు పెండింగ్ ఉన్నాయి. అదేవిధంగా ఇవాళ తెలుసుకుంది తెలుగుగంగ ప్రాజెక్టులో కేవలం ఏవి వెంకటేశ్వరరావు గారు కూడా మాట్లాడారు, 250 కోట్ల రూపాయలు ఖర్చు చేస్తే దాదాపు 25,000 అంటే 15,000, 35,000 ఎకరాలకి నీళ్ళు వస్తాయి ఎస్ఆర్బిసి ద్వారా వచ్చే కెనాల్. ఈరోజు రెండు తెలుగు రాష్ట్రాలు కూడా వాళ్లకు కేటాయించిన నీళ్లు శుభ్రంగా వాడుకుంటే లక్షల ఎకరాలకి నీరు పారించవచ్చు. ఇందా లక్ష్మీనారాయణ గారు శ్రీశైలం నిండు కుండలా ఉంది అన్నారు. ఉన్న నీళ్లు వాడుకోకుండా రెండు రాష్ట్రాల ప్రజల మధ్య విభేదాలు సృష్టిస్తూ, నిన్న రాయలసీమ ఎత్తిపోతల పథకం చూసాం, పోతిరెడ్డిపాడు హెడ్ రెగ్యులేటర్ పక్కనే అనుమతి లేకుండా కట్టి నీళ్లు తీసుకునే ప్రయత్నం ఇక్కడ చేయడం జరిగింది. అదేవిధంగా తెలంగాణలో కూడా ఈరోజు అనుమతులు లేని ప్రాజెక్టులు చేసే ప్రయత్నం చేస్తున్నారు. అవసరం లేదు. ఉన్న నీళ్లను శుభ్రంగా వాడుకుంటే పదుల లక్షల ఎకరాలకు మనం నీళ్లు పారించవచ్చు. అదేవిధంగా రెండో విషయం, ఎంతసేపు మన నాయకులు రెండు తెలుగు రాష్ట్రాల మధ్య విభేదాలు సృష్టించే ప్రయత్నం చేస్తున్నారు, కానీ మనకు రావాల్సిన నీళ్ల మీద ఉన్న అతిపెద్ద ముప్పు ఎగువ రాష్ట్రాలు.
ఇప్పుడు పోలవరం బనకచర్లకి ఈ వేదిక వ్యతిరేకత తెలియజేసింది. ముఖ్య కారణం శ్రీశైలం నుంచి గ్రావిటీ ఫీడ్తో వచ్చే నీళ్ళని వాడుకోకుండా ఎక్కడో వందల కిలోమీటర్ల దూరంలో ఉన్న పోలవరం నుంచి ఓ 300-400 మీటర్లు పైకి ఎత్తి మళ్ళీ కిందికి పోసి దాని మీద ఇంకో 1.5 లక్షల కోట్లు తగలబెట్టి ఇంకో కాళేశ్వరం చేయడం అనేది సమంజసం కాదు అనేది ఈ వేదిక భావన. అయితే ఇవాళ ఉన్న ముప్పు ఎగువ రాష్ట్రాలు కర్ణాటక, మహారాష్ట్ర ఆల్మట్టి కానీ, ఇందాక లక్ష్మణ్ గారు చెప్పారు ఎగువ భద్ర ప్రాజెక్ట్ కానీ వాళ్ళు చేస్తుంటే మనం కలిసికట్టుగా తెలుగు వాళ్ళు పోరాడాల్సింది ఆ దోపిడీకి అడ్డు కాదు. దిగువలో ఉన్న మా పోలవరం ప్రాజెక్ట్ మీద వీటి మీద మనం రాజకీయాల కోసం మన రాజకీయ నాయకులు ఏం చేసినా చాలా తెలివిగా చేస్తారు. ఎందుకంటే రాష్ట్ర విభజన జరిగినప్పుడు వచ్చిన విద్వేషాలను ఇంకా అట్లే రాజేస్తూ ఓట్ల కోసం జరిగే ఈ వేటే కానీ అసలు ముప్పు మనకు ఎగువ రాష్ట్రాల నుంచి మనకు పైనుంచి రావాలి నీళ్ళు. మన రాజకీయ నాయకులు, మన ప్రజలు, మన ప్రభుత్వాలు పోరాడాల్సింది కృష్ణానది, ప్రత్యేకంగా కృష్ణానది జలాలు, ఆల్మట్టి కానివ్వండి, ఎగువ భద్ర కానివ్వండి, ఆ నీళ్లు మనకు దక్కే విధంగా పోరాటం చేయాల్సిన అవసరం. ఇక మూడోది, ఇందాక రాష్ట్ర విభజన నుంచి చెప్పాను. మన రాష్ట్రాన్ని విభజించినప్పుడు విభజన చట్టంలో కేఆర్ఎంబి గురించి మాట్లాడారు, కర్నూలులో పెట్టాలని లక్ష్మీనారాయణ గారు చెప్పారు. ఈ రెండు రాష్ట్రాలు కూడా ఈ నిండు కుండలా ఉన్న శ్రీశైలానికి ఎక్కడ బొక్కలు పెట్టి నీళ్లు తీసుకుందామని చూస్తున్నారు. దానికి మంచి ఉదాహరణ రాయలసీమ ఎత్తిపోతల పథకం. అనుమతి లేకుండా ఏదో మేము చిన్న స్టడీ చేస్తున్నాం అని చెప్పారు. మీరు చూస్తే ఆశ్చర్యపోతారు, నా కళ్ళు తిరిగాయి చూస్తే అసలు ఎంత భారీగా ఉందో నేను మీరు చూడాల్సిందే. పోతిరెడ్డిపాడు హెడ్ రెగ్యులేటర్ పక్కనే ఉంది. అట్లాంటివి జరగకుండా ఉండాలంటే కేంద్ర ప్రభుత్వం ఈ రెండు రాష్ట్రాల మధ్య సామరస్యంగా నీళ్లు డిస్ట్రిబ్యూట్ చేయాల్సిన అవసరం ఉంది. అది వాళ్ళ బాధ్యత, చట్టపరంగా వాళ్ళు చేయాల్సిన అవసరం ఉంది. ఈ ప్రాజెక్టులు ఈ రెండు రాష్ట్రాలకు వదిలేస్తే ఎవరికి వాళ్ళు నీళ్లు తీసుకునే ప్రయత్నం చేస్తున్నారు. ఆ మార్పు రావాలి. కేంద్ర ప్రభుత్వం దుర్మార్గంగా రాష్ట్రాన్ని విభజించింది. సరే, విభజన జరిగిపోయింది. ఈరోజు న్యాయంగా ఎవరికి ఏ విధంగా అయితే అలాట్ చేసిన నీళ్లు ఉన్నాయో రెండు రాష్ట్రాలకి పంపించే బాధ్యత ఈరోజు కేంద్ర ప్రభుత్వం మీద ఉంది. మనందరం కూడా ఒత్తిడి పెట్టాలి. పారదర్శకంగా మనం అడిగే తెలంగాణ అయినా, ఆంధ్రప్రదేశ్ అయినా, రాయలసీమ అయినా నిష్పక్షపాతంగా, పారదర్శకంగా ఎవరికి రావాల్సిన నీళ్లు వాళ్ళకి ఇస్తే చాలు. ఆ నీళ్ళని మనం సద్వినియోగం చేసుకుంటే సరిపోతుంది. ప్రజల మధ్య ఈ విధంగా విద్వేషాలు రెచ్చగొట్టాల్సిన అవసరం లేదు. ఆ నేపథ్యంలో తెలంగాణ రాష్ట్రంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు స్వయాన చెప్పారు, పోతిరెడ్డిపాడు దగ్గర నుంచి 92,000 క్యూసెక్ నీళ్లు తీసుకెళ్తున్నారు. నేను వెళ్ళి చూశాను. రెండు రాష్ట్ర ప్రభుత్వాలు ప్రయత్నం చేయాలి. అక్కడ నాయకులు ఇక్కడ రావాలి, ఇక్కడ నాయకులు అక్కడికి పోవాలి, అక్కడ నిపుణులు ఇక్కడ రావాలి, ఇక్కడ వాళ్ళు అక్కడికి పోవాలి, చూసుకోవచ్చు. ఇదేమి దాచిపెట్టే విషయం కాదు. అక్కడ 90,000 కాదు, 45,000 కూడా పారట్లేదు. ఇది వాస్తవం, నేను చూసి కళ్ళారా చూసి చెప్తున్నాను. అయితే ఈ అపోహలు తొలగాలి. దీనికి కేఆర్ఎంబి ఒక ముఖ్యమైన బాధ్యత. అదేవిధంగా రెండు రాష్ట్ర ప్రభుత్వాలు కూడా ప్రజల మధ్య ఒక సహృద్భావ వాతావరణం సృష్టించే ప్రయత్నం చేయాలి కానీ విద్వేషాలు రెచ్చగొట్టే ప్రయత్నం అనేది మంచి కాదు. అది క్లుప్తంగా నేను చెప్పదలుచుకున్నాను. ధన్యవాదాలు.